హలో, ఈరోజు మనం simple chicken curry చేసుకుందాం. మ్యారినేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అప్పటికప్పుడు chicken చేసేసుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే ఇందులో అసలు ఉల్లిపాయలు కూడా అవసరం లేదు. అప్పుడప్పుడు నేను ఈ స్టైల్లో చేస్తూ ఉంటాను. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే కిలో చికెన్కి అల్లం తీసుకున్నాను అండ్ వెల్లుల్లి తీసుకున్నాను. ఇవి మటుకి ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే బాగుంటుంది. మీకు కష్టం అనుకుంటే ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా ఫ్రెష్గా దంచుకుంది అయితే ఇంకా బాగుంటుంది. ఇలా కాస్త దంచిన తర్వాత చికెన్కి సరిపడా ఉప్పు ఇందులో వేసేసుకోండి. పసుపు. ఇప్పుడు మొత్తం దంచండి. ఇలా అల్లం వెల్లుల్లి ఉప్పు పసుపు దంచుకున్న తర్వాత దీన్ని చికెన్లో వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి దంచుకోగలిగితే దంచుకోండి, లేదంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. వేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి. ఎండు కొబ్బరిని బాగా వేయించి నేను ఎప్పుడు ఇంట్లో రెడీగా పెట్టుకుంటాను కొబ్బరి పొడి. సరిపడా గరం మసాలా, ధనియాల పొడి, కారం. నేనైతే కిలో చికెన్కి 2 స్పూన్స్ కారం వేస్తా, మా కారం కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పెరుగు, చిన్న కప్పు పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టేసుకోండి, ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ అంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు దాల్చిన చెక్క, ఒక 4-5 యాలకులు, లవంగాలు, బండపు వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మరాఠీ మొగ్గ, కాస్త సాజీరా. ఇలా మసాలాలు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు కలుపుకున్న chicken వేసేసేయండి. జస్ట్ కలిపి వేసేసుకోవడమే, మ్యారినేషన్ చేసి పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడే మిక్స్ చేసుకొని వేసుకోవడమే. బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత నా దగ్గర కరివేపాకు చాలా చిన్న చిన్నగా ఉంది, సో ఇలా డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీ దగ్గర కూడా కరివేపాకు ఉంటే వేసేసుకోండి ఇలా. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేయండి. ఇంక ఇందులో కలపాల్సింది ఏం లేదు. మీడియం మంట పెట్టేసి ఇంకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవడమే. ఇది కుక్ అవ్వడానికి మనకు ఒక 30 మినిట్స్ అయితే పడుతుంది. చిన్న మంటలో పెట్టి చక్కగా కుక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట, బాగుంటుంది. చూడండి ఇప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది. మీకు కొంచెం ఆ గ్రేవీ కావాలి, రైస్లో కలుపుకోవాలి అంటే ఈ కన్సిస్టెన్సీలో తీసుకోండి. లేదు కంప్లీట్గా డ్రై ఫ్రై కావాలి అంటే ఇంకా కొంచెం సేపు వెయిట్ చేయాలి. నాకైతే ఫ్రై ఇష్టము. మా చిన్న చెల్లి పక్క నుండి ఎలాగో పచ్చిపులుసు చేస్తుంది.
నేను చేసుకోనా తాలింపు?
ఇదిగో ఇక్కడ కడాయి పెట్టిన మా చెల్లి ఇక్కడ పచ్చిపులుసు చేస్తుంది.
ఓకే.
నేనేమో chicken వండేస్తున్నా. ఇదిగో చింతపండుని నానబెట్టేసి ఆ పల్పు తీసి అందులో ఉల్లిపాయలు వేసింది సన్నగా కట్ చేసి.
అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర దంచి.
ఆల్రెడీ మనది ఆ రెసిపీ ఉంది మన ఛానల్లో.
ఓకే.
కొంచెం వేడెక్కను వెయ్యి వెల్లుల్లి. పోటా పోటీగా అక్క చెల్లెళ్ళం వంట చేస్తున్నా. యా, ఇంకా కొంచెం ఒక 10 minutes. మీకు పచ్చి పులుసు కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూసేయండి. chicken curry కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. డన్. ఆఫ్ చేయనా స్టవ్?
బంద్ చేసే, ఆఫ్ చేయి.
ఇప్పుడు పచ్చి పులుసుని ఎప్పుడైనా సరే ఇట్లా వేసేసి డైరెక్ట్గా పోసేది. కొంచెం చక్కెర వేసావా?
ఎస్.
పచ్చి పులుసులో ఈ కొంచెం చక్కెర సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. డన్. కంప్లీట్గా ఫ్రై చేయాలి అనుకుంటే ఇలా మధ్య మధ్యలో మనకి కలుపుతూ ఉండాలి, లేదంటే కింద నల్లగా అయిపోతుంది. అలా కాస్త నల్లగా అయితేనే బాగుంటుంది. ఇలా ఇలా కంప్లీట్గా డ్రై చేసేసాను నేను. బట్ మీకు కావాలి అంటే కొంచెం గ్రేవీ లాగా కూడా ఉంచుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. రండి బౌల్లోకి తీసేసుకుందాం. దీన్ని అన్నంలో కూడా మిక్స్ చేసేసుకోవచ్చు మనం.